Hi friends, welcome back to my channel. ఇప్పుడైతే నేను మా ఊరి ఎల్లమ్మ గుడికి అయితే బయలుదేరాలనుకుంటున్నాను. చూడండి, అక్కడికైతే ఏమేమి తీసుకెళ్తున్నానో చూడండి. ఇప్పుడైతే ఇక్కడైతే ఐదు రకాల పట్టు లంగాలు ముందు వీడియోలో చూపించాను కదా, అవి అయితే తీసుకున్నాను. చూడండి, ఇవైతే జ్యువెలరీ మీషోలో అయితే తీసుకున్నాను, చూపించాను కదా, అవే ఇవి రెండు రకాలన్నమాట. ఇవి వచ్చేసి గంధము అమ్మవారికి అయితే తీసుకున్నాను, పసుపు కుంకుమ. చూడండి, పసుపు కుంకుమ, గాజులు కూడా తీసుకున్నాను. అమ్మవారికి ఎర్రవి అయితే ఇష్టం అనేసి అయితే తీసుకున్నాను. ఇదైతే శారీ పింక్ కలర్ అయితే తీసుకున్నాను. శారీ అయితే మొత్తం అయితే తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి అయితే ఇప్పుడు బయలుదేరిపోయాను. చూడండి, ఇక్కడ ఇప్పుడైతే గుడికి వచ్చేసాను. గుడి లోపలికైతే మొత్తం తీసుకొని అయితే బయలుదేరిపోయాను. చూడండి, లోపల అమ్మవారికి అయితే ముందు ఉన్న శారీ అయితే ఇలా ఉంది. లోపలికి వచ్చిన తర్వాత చూడండి, లోపల అమ్మవారు అయితే ఇలా ఉన్నారు. ఇదైతే శారీ ముందే కట్టున్నారు ఎవరో. చూడండి, ఇప్పుడైతే అన్నీ తీసేయాలనుకుంటున్నాను. నేనైతే రెడీ చేయాలి కాబట్టి ఇక్కడ ఉండే జ్యువెలరీ అన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. నేను తీసుకొని వచ్చినట్టే వేయాలి కదా శారీ వేసి మొత్తం కూడా తీసి అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు శారీ అయితే కుచ్చుల్లో అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, బ్లౌజ్ అయితే కట్ చేయలేదు, అలానే అయితే సెట్ చేసేస్తున్నాను. ఇక్కడైతే అమ్మవారి శారీ అయితే కడుతూ ఉన్నాను. చూడండి, నాకు వచ్చినంతలోనే కట్టాను. ఇప్పుడు కూడా మొత్తం అంతా శారీ అయితే కట్టేశాను. మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత అయితే అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశాను. అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.